ఓకే, ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి ఏ ఒక్కరు ఇంకొకరిని ఒక్కరిలా ప్రేమించరు, ఇంకొకరిలా. దాన్ని చెప్పగానే మీకు అర్థమై ఉంటుంది. మనం ప్రతిసారి చెప్పుకున్నట్టే ఫస్ట్ దానికి మనం ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. లవ్ అనగానే ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అయ్యేది అమ్మాయి లవ్ గురించి. ఎందుకంటే నేను బాయ్ కాబట్టి అమ్మాయి గురించి చెప్తాను. గర్ల్ అయితే దానికి ఆపోజిట్గా ఇమాజిన్ చేసుకోండి. ఇప్పుడు గర్ల్ అయితే బాయ్ గురించి అన్నట్లు. ఇప్పుడు నేను దాన్ని చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఒక అమ్మాయిని లవ్ చేసామనుకోండి, తను కూడా మనం లవ్ చేస్తున్నా మనకు తెలుసు. ఏంటంటే మనకి ఎవరైనా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పరు కదా, ఇండైరెక్ట్గా ఇప్పుడు సైన్స్ ఉంటాయి, సిగ్నల్స్ ఉంటాయి అనమాట. ఎట్లా అంటే మనం అమ్మాయిని చూసినా మనం తను చూస్తున్నామని తనకు తెలుసు, కానీ తను ఏంటంటే కొంచెం తెలియనట్లుగా దాంతో ఎడమకం పెడమకం అన్నట్లు కొంచెం డిఫరెంట్ టైప్ ఉంటుంది. మనం చేసిన దానికి ఆపోజిట్గా అంటే కొంచెం అంటారు చూసినవా, మనం అంటే ఇష్టం లేనట్టు, కొంచెం చీదరేసుకున్నట్టు, కొంచెం అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ అనమాట. ఎట్లా అంటే మనం చూస్తున్నామని తనకు తెలుసు, తను చూస్తుందని మనకు తెలుసు. కాకపోతే ఏంటంటే మధ్యలో కొంచెం అంటే ఇండైరెక్ట్గా అంటే డైరెక్ట్గా చెప్పడానికి ఏంటంటే కొంచెం అమ్మాయిలు అనగానే కొంచెం సిగ్గుపడుతుంటారు కదా, మనకు డైరెక్ట్గా చెప్పరు వాళ్ళు చాలా వరకు. ఇండైరెక్ట్గా అంటే వాళ్ళు స్మైల్స్ ఇవ్వడం కానీ అన్నీ చేస్తూనే ఉంటారు. ఇదంతా మనం సింగిల్గా ఉన్నప్పుడు బాగానే సాగుతుంటుంది. మళ్ళీ మన ఇంకో మన దీంట్లోకి ఎవడైతే థర్డ్ పర్సన్ ఎంటర్ అవుతారో, థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యేటప్పుడు అయితే తను మనల్ని ఇప్పుడు మనల్ని రియల్గా లవ్ చేసినప్పుడు ఏంటంటే ఇలా ఉంటుంది. థర్డ్ పర్సన్ రాగానే ఏంటంటే కొంచెం అతను రాగానే ఏంటంటే ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు వాళ్ళకి రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ కొంచెం అక్కడ కొంచెం ప్రేయర్టీ రావడం కానీ, ఇంకోటి కొంచెం మాట్లాడటం కానీ, ఇప్పుడు ఏమైందంటే ప్రతిదీ ఇప్పుడు ఇతను దాన్ని కంపేర్ చేసుకోవడం, ఇదివరకు నాకు ఇలా ఉంది కదా, తనతో కొంచెం చనువుగా మూవ్ అవుతుంది, తనతో కొంచెం స్మైల్ ఇస్తుంది, అతను ఎవరన్నా కానీ మనం అనుకోవటం. ఇప్పుడు మనం చూసినప్పుడు ఏంటంటే కొంచెం మనకు లోపల గిల్టీ అనేది ఉంటుంది. అంటే నాతోటి ఇలా ఉంది కదా, నేను అంటే ఇదివరకు ఏంటంటే మనమే ఉంటాం కాబట్టి కొంచెం తను చూసిందని మనకు తెలుసు, మనకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనమే ఉన్నాం మేడ, తను మనల్నే చూస్తుంది అన్నాం. ఇప్పుడు థర్డ్ పర్సన్ రాగానే మనకు కొంచెం మనసులో భయం అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే తనను కూడా చూస్తుంది కదా, అంటే తనకి నాకన్నా తనే ఇంపార్టెంట్ ఏమో, నాకన్నా తనకి కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తుండు కదా, ఇస్తుంది అన్న మనం పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంటాం. అదేం కాదు, ఎందుకంటే ఎవరి లవ్ వాళ్ళదేనబ్బా. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా కదా, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన అనుకో, నేను తనకిచ్చే ఇంపార్టెన్స్ పెట్టి నాకు తన లవ్ ఇస్తుంది అనమాట. అతను పక్క పర్సన్ ఎవరైతే తనని ఎలా చూసుకుంటారో ఆ లవ్ తనకు దొరుకుతుంది. ఒకరి లవ్ ఇంకొకరిలా ఉండదు. ఇప్పుడు మనం సపోజ్ నేనున్నాను అనుకో, నేను సపోజ్ ఒక ఇద్దరు ముగ్గురిని లవ్ చేసిన అనుకుందాం, పాస్ట్లో అనుకుందాము. అనుకున్నప్పుడు ఏంటంటే ఏ ఒక్కరిని ఇంకొకరిలా కంపేర్ చేయలేము అనమాట. మనం ప్రేమించే ప్రతి ఒక్కరికి ఒక డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు మనతో మాట్లాడే విధానం కానీ, మనం వాళ్ళు చూసే విధానం కానీ, అంటే మన వాళ్ళ ఐడియాలజీని బట్టి మనం వాళ్ళ థాట్స్ని బట్టి మనం వాళ్ళకి రిటర్న్ లవ్ ఇస్తుంటాం అనమాట. డైరెక్ట్గా ప్రతి ఒక్కళ్ళు అంటారు ఒకటేలాగా ఎవరిని నేను ప్రేమించరు, ఎందుకంటే అది మనిషి మనిషికి లవ్ అనేది డిఫరెంట్ ఉంటుంది. సపోజ్ దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్న, ఇప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నాం అనుకో, మదర్ లవ్ కానీ, ఫాదర్ లవ్ కానీ, బ్రదర్ లవ్, సిస్టర్ లవ్, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ లవ్స్ ఉంటాయి కదా. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రేమిస్తుంటారు అనమాట మనల్నే. ఇప్పుడు అలాగే ఇప్పుడు మనం కూడా ఇంకొకరికి ఇలాగే ఉండాలని లేదు. ఇప్పుడు మనల్ని కొంచెం ఇప్పుడు అదే అమ్మాయి టాపిక్ తీసుకున్నాం అనుకో, తను ఏంటంటే మనం ఇలాగే చూస్తుంది అనమాట. మన మనం తనకి ఇచ్చే ఇంపార్టెన్స్ బట్టి మనం ఏమనుకుంటాం, తను కొంచెం దగ్గరగా కొంచెం మనకు అనిపించవచ్చు, కానీ అతనికంటే మనకు కూడా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చుండొచ్చు అంటున్నా నేను. ఎందుకంటే మనం అనుకునేది ఏంటంటే థర్డ్ పర్సన్ రాగానే తను నాకంటే తనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని చెప్పి మన సైడ్ అయిపోవడం కానీ, మనలో మనమే ఏదైనా చూసిన ఒక సైంటిస్ట్ లాగా ఏదో పరిశోధనలు చేసి మనం తనకు మన సెట్ కావేమో, తనే తన కరెక్ట్ ఏమో అని చెప్పి మనం ఉండే కొంచెం ఏంటంటే మన ఎఫర్ట్స్ని ఎక్కువ పెట్టుకుంటే మనం కొంచెం డౌన్ అవుతూ ఉంటాం. ఎందుకంటే ఈ గ్యాప్లో ఏంటంటే ఇతను ఇంక ఇదే ఛాన్స్గా తీసుకుని ఇతను కొంచెం చెలరేగిపోతాడు, దాన్ని అదునుగా తీసుకుని ఇతని దగ్గరికి వస్తాడు. అప్పుడు తనకు అనిపించవచ్చు ఏంటంటే మనం తనని ఇంకా ఇగ్నోర్ చేస్తున్నామేమో అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను అనుకొని ఇప్పుడు థర్డ్ పర్సన్ కూడా కనెక్ట్ అయ్యే చాయిస్ ఉంటాయి. నేను చెప్పడం ఏంటంటే నిన్ను నీలాగే ప్రేమిస్తారు అబ్బాయి ఎవరైనా, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోకు. ఎందుకంటే అతనికి ఎక్కువ ఇంపార్టెన్స్ నీకు మాత్రం అనిపించవచ్చు. ఎందుకంటే తను నీతో మాట్లాడకపోయినా, తను నీకు సిగ్నల్ ఇవ్వకపోయినా ఇండైరెక్ట్గా మాట్లాడేటప్పుడు నీకు అర్థమవుతుంటుంది. ఎందుకంటే నీకు అమ్మాయికి నువ్వు నచ్చకపోతే ఆటోమేటిక్గా బొంగు నీ ముఖం కూడా చూడదు ఎప్పుడన్నా కానీ. తనకి నువ్వు ఎప్పుడైతే నచ్చి నువ్వు అనుకుంటావో తను సపోజ్ నువ్వు మామూలుగా క్యాషువల్గా ఇప్పుడు నువ్వు ఇష్టపడతావు, తను మాట్లాడేటప్పుడు కానీ తను నువ్వు చెప్పిన మాట వినకపోవడం కానీ, డైరెక్ట్ తను నువ్వు ఇప్పుడు అంటారు చాలామంది, ఇప్పుడు నేనంటే తనకి ఇష్టమైనప్పుడు నువ్వు కొన్ని పనులు చెప్తుంటావు అమ్మాయికి అది అని సపోజ్ అది ఇది, నేను మామూలు ఫ్యామిలీ రిలేటివ్ విషయం చెప్తున్నా. ఇప్పుడు మనకు కాలేజీలో ఏదన్నా కానీ నువ్వు నీ చెప్పిన మాట వినకపోవడం, ఇప్పుడు కొత్త పర్సన్ రాగానే సడన్గా అతని మాట వినటం కానీ, ఇప్పుడు ఇంకొక పర్సన్ రాగానే ఏంటంటే ఇప్పుడు నువ్వు అనుకోవడం తను చెప్పిన దానిలో వింటుంది నేను చెప్తే ఏంటో అది ఏమో తింటుందంటే తన మామూలు క్యాజువల్గా అంతే ఏదన్నా అది సంథింగ్ సంథింగ్ అని చెప్పినప్పుడు నువ్వు చెప్పినప్పుడు ఏంటంటే నువ్వు కొంచెం స్పెషల్గా కావాలని అవాయిడ్ చేసినట్టు నటించచ్చు. ఎందుకంటే నువ్వు చెప్పిన పని తనకు చేయకపోవడం ఒక అంటారు చూసిన ఒక విధమైన ఫీలింగ్ ఏమో, అది మనం అర్థం చేసుకోకుండా అదే కదా నేను చెప్తున్నా. ఇది ఏమంటే కంప్లీట్గా టాపిక్ డైవర్ట్ అయిపోవడం, మనం తనకి మన అంటే నాకు మనం పెద్ద ఒక సైంటిస్టులు అనమాట, తనని కంప్లీట్గా అవాయిడ్ అయిపోవడం, ఎనికి ఎనికి రావడం ఏంటంటే ఈ గ్యాప్లో ఈడు దూరిపోవడం ఇలా జరుగుతుంటాయి. అదంతా ఏముండదు, ప్రతి మనిషికి ఎవరికి ఉండాల్సిన క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరిని వాళ్ళలాగే ప్రేమిస్తుంటారు. ఎందుకంటే అతనికి ఎక్కువ ఇంపార్టెన్స్ అని కాదు, ఆ లవ్ ఎలా ఉందో నీకు తెలియదు. ఇప్పుడు నువ్వు నీ లవ్ నీకు తెలుసు కదా, ఆ అమ్మాయి కానీ ఎవరైనా కానీ ఆ అబ్బాయి కానీ నీకు ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు థర్డ్ పర్సన్ గురించి నువ్వు ఆలోచించుకో డిఫరెంట్గా నీ ఫీలింగ్స్ అనేది అంటారు కదా, ప్రతి మనిషికి తెలుసు, వాళ్ళని చూస్తున్నారని తెలుసు, అన్నీ చేస్తున్నారని తెలుసు, అయినా కూడా సైలెంట్గా ఉందంటే ఏమో ఒక మూలన ఒక చిగురు ఉండొచ్చు కదా అంటారు చూసిన, చిట్ట చివరన తేనె ఉన్నట్లు ఏదో చివరన ఒక మూలన ఒక చిన్నంత రవంతన ప్రేమ అయిన ఉండొచ్చు, అది పెద్దగా వెలిగి ఒక అగ్గి అటు చూడు అగ్గి జ్వాల ఉండొచ్చు కదా. అలాగనే నీ ఎఫర్ట్ నువ్వు 100% నువ్వు పెట్టు, ఎందుకంటే పక్క వాడు వచ్చిందని చెప్పి నీ ఎఫర్ట్ నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకోకంటున్నావు. నీకంటూ నీకు ఒక స్పెషల్ స్టేటస్ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నీ లవ్ కూడా నీకు ఇంకొకలాగా ఉంటుంది. ఎందుకంటే అతనికి ఇచ్చినటువంటి లవ్ వేరు, నీకు ఇచ్చేటటువంటి లవ్ వేరు. ఎందుకంటే ఏ ఒక్కరి ఒకరితో ఇంకొకరు కంపేర్ చేసుకోకూడదు, అది కుదరని పని అనమాట. నేను చెప్తున్నా, మన పాస్ట్ గురించి మాట్లాడుకున్నా కూడా ఎవరిని ఇంకొకరిలాగా ప్రేమించలేము. ఎందుకంటే గతం గురించి వాళ్ళు చేసే తప్పులు కానీ వాళ్ళు చేసే రైట్స్ కానీ మనం చేసినట్టు ఇప్పుడు చెప్తున్నా, మనం ఈరోజు చేసిన పని రేపు ఒకలాగా చేయలేము. అలాంటిది ఒక అమ్మాయి ఒకరిని ఒకరిలాగే ఎందుకు ప్రేమిస్తాం, ప్రేమించము. అదేంటంటే చెప్తున్నా, ఏ ఒక్కరు ఒకరిలాగా ఇంకొకరిలాగా ప్రేమించరు. ఎందుకంటే ఇది మన నేచరు, ఇది అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎవరి టైప్ ఆఫ్ క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి టైప్ ఆఫ్ థింకింగ్స్ వాళ్ళకు ఉంటాయి, డిఫరెంట్గా ఉంటుంది. నేనేంటంటే ఇప్పుడు అంత సోలు దేనికో చెప్పిన అనుకుంటాను. నేను చెప్పడం ఏంటంటే చాలా క్లారిటీ ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక అర్థం కాని మైండ్లో ఉండిపోతుంటారు అనమాట. వాళ్ళ లవ్ని సాక్రిఫైస్ చేసుకున్నట్టు ఏంటంటారు చూడు పాత సినిమాల్లో కానీ, నేను వదిలేసి ఏడో పెద్ద గొప్పవాడికి ఇచ్చి పెళ్లి చేసిన అన్నట్లు కొంచెం ఇదొక అంటారు చూసిన గిరిగీసుకొని ఆ కాంపౌండ్లో బతికేస్తుంటారు. అది కాదు, డెఫినెట్గా నువ్వు నీ లైఫ్ ఎఫర్ట్ పెట్టి నువ్వు ట్రై చేయాలి. అలాగని చెప్పి నిన్ను చూడకుండా అమ్మాయిని అంటారు చేసినవా, కొన్ని సినిమాలు ఉంటాయి చూడు పాత సినిమాల్లో. సపోజ్ ఎగ్జాంపుల్ సుస్వాగతం గురించి మాట్లాడుకున్నా కూడా తను నీ పోయి చూడపోయినా చూడపోయినా నువ్వు చూసి చూసి నీ జీవితాన్ని సంకనాకించుకోమంటలే. ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి 100% తెలుసు అబ్బా, వాళ్ళు చూసే చూపులు బట్టి తనను ప్రేమిస్తుండా లేదా, తను దేనికోసం చూస్తుండని కూడా వాళ్ళకి అర్థమైపోద్ది. నేనంటున్నా, నేను బాయ్గా ఒక అమ్మాయి నన్ను కానీ చూసింది అనుకో, మనకు తెలుస్తుంటే తను నన్ను క్యాషువల్గా చూసిందా, ఫ్రెండ్లీగా చూసిందా, లేకపోతే బ్రదర్ రిలేటివ్గా చూసిందా, లేకపోతే మన నా అంటారు కదా లవ్ విషెస్ కానీ, అది వాళ్ళు చూసే చూపులు బట్టి మనకు తెలిసిపోతుంటుంది. మనం అంత తెలివి తక్కువ ఏం కాదు. అందుకని ఆమె చూడని అమ్మాయి వెనకాల పడి నేను జీవితాన్ని నాశనం చేసుకోనని చెప్పను. కానీ నీకు ఇంపార్టెన్స్ ఇచ్చిన అమ్మాయిని మటుకు నువ్వు వదులుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని నేను చెప్తున్నా. అర్థమైంది కదా నేను చెప్పింది? ఇదే క్లారిటీ, ఏం లేదు ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి క్లియర్గా అంటే దీనివల్ల చాలా మంది జీవితాలు నిజంగానే సర్వనాశనం చేసుకుంటారు. ఏంది పెద్ద సాక్రిఫైస్ చేసినట్టు థర్డ్ పర్సన్ రాగానే వాడికి ఇచ్చేసి ఏడు మూలన కూర్చోవటం అదేం కాదు. నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు నీ 100% ఎఫర్ట్ నీకు ఉంటుంది. ఆ అమ్మాయి నీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నా అని తెలిసినప్పుడు నువ్వు వాడు వచ్చినప్పుడు నువ్వేం పట్టించుకోకు, నీ ఎఫర్ట్ నువ్వు పెట్టేసి వాడు ఎఫర్ట్ వాడు పెట్టుకుంటాడు. ఎవడు పడితే వాడు ఆర్డర్ చేసిన దొరికినవాడు దొంగ, దొరకను రాజు అని చెప్పి ఇది కూడా అంతే. నీకు దొరికింది అనుకో నువ్వు రాజువే, ఉల్టా చెప్తానా ఈడు విషయం అట్లనే. కాకపోతే నువ్వు నీ చేసే పనిని బట్టి నువ్వు జడ్జి చేసుకోవద్దు. ఎందుకంటే నీ క్వాలిటీస్ నీకుంటే నీలాగా నిన్ను చూస్తుంటారు. అలాగే థర్డ్ పర్సన్ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా రియల్ లవ్ అంటే రియల్గానే ఉంటుంది అది. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.